దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి వేడుకలు జరిగాయి. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు ఢిల్లీలోని రాజ్ఘాట్లోని మహాత్మా గాంధీ సమాధి వద్ద నివాళులు అర్పించారు. తెలంగాణలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డితో పాటు బీజేపీ ఎంపీ కె లక్ష్మణ్ పాల్గొని మహాత్ముడికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గాంధీజీ సేవలను గుర్తు చేసుకున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఢిల్లీలోని రాజ్ఘాట్లో మహాత్ముడికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ నివాళులు అర్పించారు. మానవాళికి సత్యం, అహింసా మార్గాలను బోధించిన మహాత్ముడి ఆదర్శాలు ఈ తరానికి ఎంతో అవసరమని రాష్ట్రపతి ఎక్స్ వేదికగా తెలిపారు. మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా బాపూజీ సేవలను ప్రధాని నరేంద్ర మోదీ గుర్తు చేసుకున్నారు. బాపు జీవితం సత్యం, సామరస్యం, సమానత్వంపై ఆధారపడిన ఆదర్శాలు దేశ ప్రజలకు ఎల్లప్పుడూ స్ఫూర్తిగా నిలుస్తాయని ప్రధాని ఎక్స్ వేదికగా తెలిపారు. జాతిపితగా కీర్తి గడించిన మహాత్మా గాంధీ సత్యం, అహింసా సూత్రాలను దృఢంగా అనుసరించారని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తరాల రాజకీయ నాయకులు, కార్యకర్తలను ప్రేరేపించారని మోదీ పేర్కొన్నారు. ప్రధాని మోదీతో పాటు పలువురు ప్రముఖులు రాజ్ఘాట్ వద్ద జాతిపితకు నివాళులర్పించారు. కాంగ్రెస్ ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో పాటు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా మహాత్మునికి ఘనంగా నివాళులర్పించారు. ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar, Lok Sabha speaker Om Birla, Delhi lieutenant governor L G Saxena, Delhi ముఖ్యమంత్రి అతిషి సహా పలువురు కేంద్ర మంత్రులు కూడా గాంధీజీకి, లాల్ బహదూర్ శాస్త్రికి ఘనంగా నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఇక తెలంగాణలో గాంధీ జయంతిని పురస్కరించుకుని లంగర్ హౌస్ లో మహాత్మా గాంధీ సమాధి బాపు ఘాట్ దగ్గర రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారు. P C C chief Mahesh Kumar Goud, C S Santikumari, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు మహాత్మా గాంధీ సమాధి దగ్గర పుష్పాలు ఉంచి ఆయన సేవలు, పోరాట స్ఫూర్తిని స్మరించుకున్నారు. బాపు ఘాట్ దగ్గర సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. Bureau report, Doordarshan news.